ఈరోజు తెలుగు భాషా దినోత్సవం. అందుకే తెలుగులో మాట్లాడుకుందాం.
Telugu Day. English is a global language. What's so about your language?
Telugu గొప్పతనం ఏంటి అని అడిగావా? తెలుగులో నాలుగు అక్షరాలతోనే పద్యాలు చెప్పగలను, వింటారా? కమలాకర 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 కమల కమల కమలాకార కమలాకర కమలాకర కమలాకరమైన కొలనుగని రాసు గజల్.
మీరు నాలుగు అక్షరాలతో విన్నారు కదా, ఇప్పుడు మూడు అక్షరాలతో పాడతాను చూడండి. మౌని అను నియమమయమున మేన మౌని అను నియమమయమున మేన నయము నియమముని నిన్న నన్న మానము నీ అనుమానము నేనము నీనమున యమునే ననుమనుము.
మీరు మూడు నాలుగు అక్షరాలతో పద్యాలు విన్నారు కదా. ఎప్పుడో పాడిన తెనాలి రామకృష్ణ గారి ద్వయాక్షర పద్యం పాడుతాను చూడండి. మేక తోకకు మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోక తొక్క తొక తొక్క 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 తోక మేక.
కీర్తి, 2, 3, 4 అక్షరాలతోనే పద్యాలు చెప్పగలరా? నేను కేవలం ఒక అక్షరంతోనే పద్యం చెప్పగలను, వినండి. నీనన్ నన్నెన్నన్ నాన్న నన్న నౌన నా నౌనే నేనన్నానా నిను నేన నేనన్న నన్నను నను నను నీ నేనేనే. దీని భావం, నిన్ను ఎన్ని అన్నను నాన్న, నిన్ను ఎన్నను అవుతుందా? నీవు ఎన్ని అన్నను నాన్న, నిన్ను ఎన్నను అవుతుందా? నేను నీ బిడ్డను కదా, నిన్ను ఏమైనా అనగలనా? ఎంతైనా నీవు నేనే, నేను నీవే.
ఏకక్షర ద్వయాక్షరాల పద్యాలైతే కాదు, తెలుగులో సామెతలు కూడా
ఉన్నాయి, చాలా ఉన్నాయి. వీటిలో కొన్ని: కాకి పిల్ల కాకికి ముద్దు, పెద్దల మాట పెరుగన్నపు ముద్ద, గతిలేని అమ్మకి గంజే పానకము.
సామెతలే కాదు, పొడుపు కథలు కూడా ఉన్నాయి. అయితే మరి నా పొడుపు కథకు ముడి విప్పగలరా? పుట్టెడు శనుగులలో ఒక్కటే రాయి, నేనెవరినో చెప్పగలరా? పుట్టెడు శనుగులలో ఒక్కటే రాయి, మీరెవరైనా నా ప్రశ్నకి జవాబు చెప్పగలరా? ఎస్, చందమామ. అడవిలో పుట్టాను, అడవిలో పెరిగాను, ఒళ్ళంతా గాయాలు, కడుపు నుండి రాగాలు, నేనెవరినో చెప్పగలరా? కాదు. కాదు. అడవిలో పుట్టాను, అడవిలో పెరిగాను, ఒంటి నుండి ఒళ్ళంతా గాయాలు, కడుపు నుండి రాగాలు, నేనెవరినో చెప్పగలరా? కాదు. అది మురళి.
అక్షరాలతో పద్యాలు, సామెతలు, పొడుపు కథలు విన్నారు కదా. ఇప్పుడు నేను చమత్కార పద్యం చెప్పుతాను, వినండి. ఏనుగుల గుంపు దోమ గంతులో చేరింది. ఈ చమత్కారం ఎలానో చెప్పగలరా? రంజన చెడి పాండవులరి భంజనులై విరటగొల్వ పాల్పడి రకటా సంజయ విధిలేమందును కుంజర యూదంబు దోమ కుట్టుక జొచ్చెన్.
పద్యాలు, సామెతలు విన్నారు కదా. ఇక తెలుగు భాష గొప్పతనం గురించి పాటలు విందామా?
అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించు వెలుగు సోదరా. అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించు వెలుగు సోదరా. మాతృభాష తెలుగు నీది మరచిపోకురా, మాతృభాష తెలుగు నీది మరచిపోకురా. తెలుగు కీర్తి దశ దిశలా చాటి చెప్పరా, తెలుగు కీర్తి దశ దిశలా చాటి చెప్పరా. అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించు వెలుగు సోదరా. అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించు వెలుగు సోదరా. దేశ భాషలందు తెలుగు లెస్స అని అన్నారు ఆనాడే కన్నడిగుడు కృష్ణరాయలు. దేశ భాషలందు తెలుగు లెస్స అని అన్నారు ఆనాడే కన్నడిగుడు తెలుగు భాష సుందరమని పాడారు. తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి తెలుగు భాష సుందరమని పాడారు. తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి, లోకాలే మెచ్చుకునే ఆంధ్ర భాష నీదిరా. లోకాలే మెచ్చుకునే ఆంధ్ర భాష నీదిరా. మన భాషను మనమెన్నడు మరచిపోవద్దురా. మన భాషను మనమెన్నడు మరచిపోవద్దురా. అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించు వెలుగు సోదరా. అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించు వెలుగు సోదరా. పరభాషల్లో ఎంత పట్టు ఉన్నను, తెలుగు భాష పట్టు నీవు విడవద్దురా. పరభాషల్లో ఎంత పట్టు ఉన్నను, తెలుగు భాష పట్టు నీవు విడవద్దురా. ప్రగతిలోన ఎన్ని మెట్లు ఎక్కుతున్నను, జగతిలోన తెలుగును పై మెట్టు పైన నిలుపరా. ప్రగతిలోన ఎన్ని మెట్లు ఎక్కుతున్నను, జగతిలోన తెలుగును పై మెట్టు పైన నిలుపరా. తేనె తెలుగు పలుకులను పదుగురికి పంచరా. తేనె తెలుగు పలుకులను పదుగురికి పంచరా. తెలుగు భాష గొప్పతనం విశ్వమంత నింపరా. తెలుగు భాష గొప్పతనం విశ్వమంత నింపరా. అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించు వెలుగు సోదరా. అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించు వెలుగు సోదరా. మాతృభాష తెలుగు నీది మరచిపోకురా. మాతృభాష తెలుగు నీది మరచిపోకురా. తెలుగు కీర్తి దశ దిశలా చాటి చెప్పరా. తెలుగు కీర్తి దశ దిశలా చాటి చెప్పరా. చాటి చెప్పరా, చాటి చెప్పరా, చాటి చెప్పరా. తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు.